Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ ఒక మంచి ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు బెంగళూరు హైవే మీద, హైవే పైన ఇళ్ళ మధ్యలో అయితే చూపించడానికి వచ్చేసాను. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఎప్పటికప్పుడు మంచి ప్లాట్లు అయితే మీకోసం పెట్టేస్తుంటాను అనమాట. సో ఇప్పుడు మనం లొకేషన్ పరంగా చూసుకుంటే మీరు అబ్జర్వ్ చేయొచ్చు, అక్కడ మనకు స్ట్రైట్ గా బెంగళూరు హైవే కనబడుతుంది. ఆల్రెడీ వెహికల్స్ వెళ్తున్నాయి, క్లియర్ గా చూడొచ్చు. అక్కడ నుంచి ఒక మూడు కిలోమీటర్లు వెళ్తే జడ్చర్ల వస్తుంది. ఇలానే ఒక ఫిఫ్టీ కిలోమీటర్స్ వెళ్తే ఎయిర్పోర్ట్ వచ్చేస్తుంది, శంషాబాద్ ఎయిర్పోర్ట్. అయితే మనకు బ్యాక్ సైడ్ ఈ వెంచర్ లో ఆల్రెడీ ఒక నాలుగైదు ఇండ్లు కూడా కట్టినారు. మీరు అబ్జర్వ్ చేయొచ్చు క్లియర్ గా. చుట్టూ కూడా రెంటల్ పర్పస్ మంచి కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి. అలానే ఇక్కడ మనకు ఉన్న ప్లాట్లలోనే షెడ్లు మాదిరిగా వేసి రెంట్లకు కూడా ఇచ్చేస్తున్నారు. అయితే ఈ బ్యాక్ సైడ్ కనపడుతున్నది మొత్తం కూడా గ్రీన్ ఇండస్ట్రియల్ పార్క్ అనమాట. దగ్గర దగ్గర ఒక యాభై కంపెనీలు అయితే వాటిల్లో ఉంటాయి. ఒక యాభై కంపెనీలు ఉన్నాయి వాటిల్లో అయితే మీరు ఆల్రెడీ క్లియర్ గా చేయొచ్చు, చూడొచ్చు. ఆ తర్వాత అందులోనే ఒకటి వంద ఎకరాల్లో ఒక Narsee Monjee Institute of Management Studies అని ఒక యూనివర్సిటీ కూడా ఉందన్నమాట. సో అలా చూసుకుంటే మంచి సరౌండింగ్స్ లో ఒక మంచి రెండు వందల గజాల ప్లాటు. ఇప్పుడు మనం ఏదైతే చూస్తున్నామో ఇది ముప్పై ఫీట్ ముప్పై మూడు ముప్పై మూడు ఫీట్ల రోడ్ అనమాట. ఇట్లా సెంటర్ లో వచ్చేసి మనకు నలభై ఫీట్ల రోడ్ ఉంటది. ఇది మొత్తం కూడా నలభై ఫీట్ల రోడ్ అనమాట. హైవే మీద నుంచి డైరెక్ట్ ఉంటది. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, కొంచెం చెట్లు అయితే ఉన్నాయి, బట్ స్టోన్స్ అయితే క్లియర్ గా ఉన్నాయి. ఇక్కడ ఒక స్టోన్ చూడండి, ఈ స్టోన్ దగ్గర నుంచి అక్కడ ఒక స్టోన్ ఉంది. ఇట్లా ఇది ముప్పై, ఇట్లా పొడవు అరవై సైజ్ లో ఉంటుంది. చిన్న చిన్న చెట్లు అయితే ఉన్నాయి. క్లీన్ చేసుకుంటే చాలా బాగా కనబడుతుంది సైటు. మంచి కన్స్ట్రక్షన్ జరుగుతున్న ఏరియా, చాలా తక్కువ బడ్జెట్ లో వచ్చేసింది. ఇంత తక్కువ బడ్జెట్ లో చుట్టుపక్కల ఎక్కడ లేవన్నమాట వెంచర్లు. సో ఫ్రెండ్స్, మీకు ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే నా నంబర్కి కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.